Telugu కూడా బాగా మాట్లాడుతున్నారు వితిన్ ఒక సీరియల్లో, అంటే బాగా బాగా ప్రాక్టీస్ చేస్తుంటారు లైన్స్ అవన్నీ.
<laughs> ఇది తెలుగు సీరియల్లో అది డైలాగ్ చెప్పే చెప్పే ఇంతవరకు వచ్చింది ఇప్పుడు. అండ్ అంతే, I think with time ఎక్కువ అయిపోతుంది అని.
మీకు తెలుగు అనేది లాంగ్వేజ్ కూడా అర్థమైంది అంటే ఇప్పుడు not only serial పరంగా తెలుగు సీరియల్ అనే కాకుండా లాంగ్వేజ్ కూడా అర్థమైంది కాబట్టి.
అవును, మీలాంటి ఫ్లూయెన్సీ నాకు లేదు కానీ అర్థమవుతుంది.
మీరు అంత ఏం ఫ్లూయెన్స్ లేకుండా అంత మాట్లాడితేనే మాకు ముద్దు ముద్దుగా ఉంటుంది యాక్చువల్గా. నేను బెంగాల్లో ఒక మాట కూడా మాట్లాడలేను అలా అంటే మీరు బెంగాలీ యాక్చువల్గా.
<laughs>
సో మీరు ఎంత తెలుగు మాట్లాడుతున్నారు అట్లీస్ట్. అయితే ఒక తెలుగు అనే లాంగ్వేజ్ అర్థమైంది కాబట్టి సో రొటీన్గా మీరు మళ్ళీ when you go back to your home town అక్కడ కూడా తెలుగు సినిమాలు చూడడం కానీ ఏమన్నా ఫాలో అవడం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయి? తెలుగు అదర్ సీరియల్స్ ఫాలో అవడం కానీ అలాంటిది ఏమైనా ఉంటుందా?
అవునవును, నేను అన్ని సీరియల్స్ చూస్తున్నాను కదా. అంటే ఎవ్రీడే అది రాదు చూడ్డానికి, కానీ కొంచెం కొంచెం అంటే ప్రోమోస్ చెప్పండి, కొత్త ఏదో మూవీస్ వస్తే అది ఈ సీరియల్లో ఇప్పుడు ఇది జరుగుతుంది, ఇది కొత్త సీరియల్ లాంచ్ వస్తుంది.
ఎస్,
అండ్ మనం హాట్స్టార్లో కూడా ఏదో కొత్త సిరీస్ వస్తే, సినిమా వస్తే అది సబ్ టైటిల్స్లో మనం ఇంగ్లీష్లో పెట్టేసి అది తెలుగులో నేను వింటా, అది కొంచెం ఈజీ అయిపోతుంది. ఓకే, అవును, మీరు ఏం వింటారు అది తొందరగా మీకు.
లాంగ్వేజ్ నేర్చుకోవడం వచ్చేస్తుంది.
అవును. సో ఇక్కడ వచ్చి ఫస్ట్ ప్రాంప్టింగ్ ఉంటుంది ఇక్కడ. సో మన ప్రాంప్టర్ ఏదో చెప్తే మనం స్లోగా ఇలా ఇలా చెప్తున్నాను. కానీ నా డైరెక్టర్ చెప్పారు, అమ్మ మీకు ఈ తెలుగు లాంగ్వేజ్ నేర్చుకోవాలి అంటే మీరు రాంగ్ చెప్తే కూడా లౌడ్గా చెప్పండి, మీరు ఎవ్వరికి అది భయపడకుండా తప్పకుండా అంటే పట్టించుకోకుండా మీరు రాంగ్ చెప్పండి, కానీ అది పెద్దగా చెప్పండి.
భయపడదు, పెద్దగా
అదే actually I would say actually అదే నాకు హెల్ప్ అయింది ఇక్కడ హైదరాబాద్లో. నేను ఫుల్ 1 year నేను తప్పే చెప్పారు అన్ని డైలాగ్స్ అన్ని, అందరూ నవ్వుతున్నారు నా డైలాగ్స్ విని.
ఏమైంది?
పాపం ఆర్టిస్ట్ కూడా ఎంత షార్ట్లో కూడా వాళ్ళ ఇక్కడ వరకు వచ్చింది నవ్వు, కానీ నవ్వలేకపోతున్నారు ఎందుకంటే షార్ట్ జరుగుతుంది. కానీ I think that has help me the most, that మీరు తప్పే చెప్తున్నారు కదా కానీ చెప్పండి, లౌడ్గా చెప్పండి.